Chandrababu నాయుడుతోనే బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయాలనుకున్నటువంటి మాజీ జడ్జి గురించి ఆయన నోటి ద్వారానే మన యాంకర్ గారు బయటపెట్టారు చూడండి. చంద్రబాబు నాయుడుతోనే బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయాలనుకోవడం, ఈ వీడియో చూడండి, తర్వాత మనం విశ్లేషణ చేద్దాం.
నూట డెబ్బై దగ్గర ఐదు సీట్లు, మిగిలిన నూట డెబ్బైలో పోటీకి నిలబడు, నియోజకవర్గానికి కోటి నాకు ఇచ్చేయండి, నూట డెబ్బై కోట్లు ప్లస్ ఐదు సీట్లు అని అడిగాడు. చంద్రబాబు నాయుడు గారు కోటి కూడా ఈయన కదా, ఒక లక్ష కూడా ఈయన అన్నారు, అందుకే వెళ్ళిపోయాడు అని అవతల వర్గం నుంచి వస్తున్న వాదన.
నియోజకవర్గానికి
దానికి మీ సమాధానం సార్?
సరే సార్, నేను కోటి కాదు ఐదు కోట్లు అడిగిన, ఫైవ్ క్రోర్స్ ఇవ్వాల్సిందే, ఐదు సీట్లు ఇవ్వాల్సిందే.
నియోజకవర్గానికి ఐదు కోట్లు. ఓకే,
వాళ్ళు ఏమన్నారు, there there ends the matter. రాజకీయంగా రాజకీయంగా మీరు ఒక పార్టీతో పొత్తు అలయన్స్ లోకి వస్తాము వస్తాము అని చెప్పి ప్రాసెస్
ఇది ఫిక్స్ కదా, నియోజకవర్గానికి ఐదు కోట్లు అడిగారు, ఐదు సీట్లు అడిగారు, ఫిక్స్.
ఎస్ ఫిక్స్.
Okay right.
విన్నారు కదా మన శ్రవణ్ గారి మాటలో, చంద్రబాబు నాయుడినే బ్లాక్మెయిల్ చేశానని పబ్లిక్గానే ఒప్పుకుంటున్నాడు. ఆయన ఉన్న పార్టీ బలం ఎంత, గెలిచే సంఖ్య ఎంత, ఆయనకు వచ్చింది డెబ్బై చిల్లర ఓట్లు వచ్చినటువంటి మహానుభావుడు. అతను పోయి చంద్రబాబు నాయుడుతో డీల్ చేసి నాకు నియోజకవర్గానికి ఐదు కోట్లు, ఎన్ని నియోజకవర్గాలు అంటే అన్ని నియోజకవర్గాలకి ఐదు కోట్ల చొప్పున ఐదు సీట్లు అయితే ఆయనకి ఇవ్వాలన్నమాట. ఐదు నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన ఏది పోటీ చేయకుండా పూర్తిగా ఆయనకే ఇచ్చి గెలిపించి అసెంబ్లీకి దుడుకొని పోవాలన్నటువంటి విషయంలో అది సరే, అది పక్కన పెడితే ఆయన పార్టీ పెట్టక ముందు జగన్మోహన్ రెడ్డిని ఈ టీవీ ఫైవ్లోను ఏబిఎన్లోను ఒక ఆట ఆడుకున్నాడండి శ్రవణ్. మొత్తానికి రాజశేఖర్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని పిచ్చి బూతులు తిట్టినటువంటి ఈ వ్యక్తి సడన్గా చంద్రబాబు నాయుడుతో బ్లాక్మెయిల్ రాజకీయం బెచ్చుకోవడం వల్ల సడన్గా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దేవుడు అయిపోయాడు, చంద్రబాబు నాయుడు దెయ్యం అయిపోయాడు. అంటే రాజకీయము ఇంతలా ఇంత నీచంగా ఉంటుందా రాజకీయం? ఒకప్పుడు నేను ఎస్టీని, నేను నా మీదనే ఎస్టీ ఎస్సీ కేసు పెట్టించారు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి నన్ను చాలా ఇబ్బందులు పెట్టాడు అని అంటూ వాళ్ళని దుర్భాషలాడుతూ చంద్రబాబు నాయుడిని పొగిడిన వ్యక్తి ఇవాళ సడన్గా వాళ్ళంతా మంచోళ్ళు అయిపోయారు, చంద్రబాబు నాయుడు చెడ్డోడు అయిపోయాడు. లాస్ట్కు నీ బతికేమైంది నాయన, డెబ్బై రెండు ఓట్లు గెలిచావు నువ్వు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నీ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు డెబ్బై రెండు ఓట్లు. నువ్వు కూడా ఈరోజు నిలుగుతాను అంటే ప్రజలు అదే అర్థం చేసుకుంటున్నారు, నీ జీవితంలో బ్లాక్మెయిల్ తప్ప వేరే ఏమీ లేదని.